Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో అలోవెరా పౌడర్తో ఒక Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇలా ఒక బీట్రూట్ తీసుకోవాలి. కడిగేసి నీట్గా కట్ చేసి మనం మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇది ఇలా మిక్సీ జార్లో ఈ బీట్రూట్ పీసెస్ వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇలా ముందు మనం బీట్రూట్ పేస్ట్ తయారు చేసి ఉంచుకోవాలి రెడీగా. ఇప్పుడు ఇట్లా ఒక ఐరన్ కడాయి తీసుకోవాలి. ఇది వేడి చేసి ఇందులో మనం ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో ఈ పేస్ట్ వేసేసుకోవాలి, బీట్రూట్ పేస్ట్ మొత్తం. ఇది ఇట్లా బాయిల్ అవుతుండగా కలర్ చూడండి మంచిగా చేంజ్ అయింది. ఈ ఇప్పుడు ఇందులో మనం ఆమ్లా పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బీట్రూట్ వైట్ హెయిర్కి రెడ్డిష్ బ్రౌన్ కలర్ ఇస్తుంది కాబట్టి మనం ఆమ్లా పౌడర్ వేస్తే బ్లాక్గా మారుతుంది హెయిర్, వైట్ హెయిర్ కాబట్టి ఆమ్లా పౌడర్ యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మరింత మంచి కలర్ రావడం కోసం టీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. టీ పౌడర్ వలన హెయిర్కి మంచి షైన్ కూడా వస్తుంది. ఇలా థిక్గా అయిపోవాలి, చాలా దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇట్లా ఇంతవరకు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లో ఫిల్టర్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకొని మీరు స్టోర్ చేసుకొని ఒక వన్ మంత్ వరకు, అంటే వన్ మంత్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం యూస్ చేస్తే దాని వరకు మనం యూస్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఇట్లా ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ చేసుకొని ఆ లిక్విడ్ని మనం యూస్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇట్లాగా వచ్చింది కదండి జ్యూస్. ఇప్పుడు దీంట్లో మనం కొన్ని హెర్బల్ పౌడర్స్ యాడ్ చేసుకోవాలి హెయిర్ కలరింగ్ కోసం. ఇందులో మళ్ళీ మనం ఆమ్లా పౌడరు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో భృంగరాజ్ పౌడరు టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. భృంగరాజ్ పౌడర్ కూడా మంచి కలర్ ఇస్తుంది. గుంట కలగరాకు అంటారు కదండి, భృంగరాజ్ పౌడర్ అదే. ఇప్పుడు ఇందులో aloe vera powder three tablespoons వేసుకోవాలి. అలోవెరా పౌడర్ ఇందులో యాడ్ చేసి మనం పెట్టుకుంటే జెట్ బ్లాక్ కలర్ అయిపోతుంది వైట్ హెయిర్, అంత బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేయాలి బాగా. ఇవి కలిపేసి మనం వెంటనే అప్లై చేసుకోవచ్చు. మీకు బాగా వైట్ హెయిర్ ప్రాబ్లం ఎక్కువ ఉందంటే మీరు ఐరన్ కడాయిలో వేసి మీరు ఓవర్ నైట్ ఉంచి కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా చాలా డార్క్ కలర్ అయిపోతుంది. మీరు ఇన్స్టెంట్గా పెట్టుకోవాలంటే ఇగోండి ఇట్లాగా పెట్టుకోండి. ఇలా మీరు మంత్లీ ట్వైస్ కానీ థ్రైస్, నెలకి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇట్లా పెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది మీకు. మీ ప్రాబ్లంని బట్టి ఇది ఎక్కువసార్లు పెట్టుకోవాలి, దాన్ని బట్టి ఉంటుంది. మీ గ్రే హెయిర్ ఇట్లా మీరు అప్లై చేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచేసి తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఆ నెక్స్ట్ డే కానీ తర్వాత రోజు కానీ మీరు షాంపూ వాష్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.